కాలం అది నిశ్శబ్దపు కారుణ్యం, శబ్దపు వైపరీత్యం. దాని శ్వాసలో ఉంది సృష్టి యొక్క ఆదిమమైన మృదంగనాదం. దాని మౌనంలో ఉంది ప్రళయం యొక్క భయంకరమైన అలసత్వం. మనం కట్టిన భవనాలన్నీ దాని క్రోధానికి అల్పమైన మట్టిగడ్డలు. మనం నేర్చిన శాస్త్రాలన్నీ దాని రహస్యానికి అంతుపట్టని పిల్ల చేష్టలు. పృథివిపై మన ఆనందపు కేక, మన దుఃఖపు మూలుగు అంతా దాని సుదీర్ఘమైన నిద్రమత్తులో అల్పమైన కలల ప్రవాహం. ఓహో, ఈ వింత మృగము, ఇది ప్రాప్తించిన జ్ఞానం కాదు, అప్రాప్తమైన మోహం కాదు. ఇది సత్యం యొక్క నిర్వచనానికి అతీతమైన ఒక అవాచ్యమైన అనంతత్వం. నిన్నటి మన సంకల్పాలు నేటి దాని జిహ్వపై కరిగే సారహీనమైన మంచు. రేపటి మన ఆశలు దాని దంతాల మధ్య చూర్ణమయ్యే అదృశ్యమైన ధూళి. దాని రోమాలపై అనంతమైన యుగాల ధూళి పేరుకుంది. ప్రతి అణువులో వేదాల తత్వము, శాస్త్రాల విజ్ఞానము జడత్వమై ఉంది. దాని నేత్రాలలో సూర్యచంద్రులు విస్ఫులింగాలై ప్రకాశిస్తారు. దాని హృదయంలో ప్రతిధ్వనించేది బ్రహ్మాండపు నిరంతరమైన ఏకాంతము. దాని విశృంఖలమైన గమనం ముందు మన అస్తిత్వం ఒక క్షణికమైన ఉల్కలాంటి స్మృతి. మన చిరునవ్వుల ప్రకాశం, మన కన్నీటి ఉప్పదనం అంతా దాని అక్షయమైన ఆకలికి అనాయాసంగా దొరికే ఆహారం. దాని నిత్య నూతనమైన స్వభావం ముందు మన సమస్త కలలు, మన సమస్త ప్రేమ అల్పమైన ఉపాధులు మాత్రమే. ముక్తి దాని పాదాల కింద పడిన ఒక చిన్న పతంగం, బంధం దాని శరీరంపై పెరిగిన ఒక చిన్న నాచు లాంటిది. ఓ ప్రాణి, ఈ వింత మృగాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. దాని అప్రతిహతమైన గమనాన్ని సహనంతో స్వీకరించు. ఎందుకంటే చివరకు కాలమనే ఆ వికృతాకారం యొక్క అంతిమమైన విజయము తప్ప మరే నిర్వచనము, మరే అర్థము ఈ విశ్వంలో శాశ్వతము కాదు. దాని అనంతమైన గర్జనలో మనమంతా అదృశ్యమయ్యే శబ్ద బిందువులు, నిశ్చేష్టమై, నిశితమై, నిత్యమై అది అనవరతం పయనించే నిరాలంబమైన శూన్యమే, మనల్ని మృంగేసే మహాకాలమే.